Hello hi, welcome to my channel. ఈరోజు అయితే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. దీనికి నేను లెగ్ పీస్లు అయితే అరకిలో తీసుకున్నాను. మొత్తం అన్నీ లెగ్ పీస్లేనండి. వాటిని శుభ్రంగా కడుక్కొని మనం చాకుతోటి అయితే ఇలా డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ అంటే కట్ చేసుకోవాలి, కటింగు. అలా కట్ చేసుకోవడం వల్ల పై పైన మెల్లమెల్లగా కట్ చేసుకోవాలండి. దానివల్ల మసాలా అంతా మనం పట్టిన ఉప్పు, మసాలా, కారం అన్నీ కలిపి ముక్కలు లోపలికి అయితే వెళ్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మొత్తం ముక్కలన్నీ కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఇలా డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను, లైట్గా కట్ చేసుకున్నట్టు. దాంట్లో మొత్తం లెగ్ పీసులు అండి ఇవి. దాంట్లో నేను ఒక కాయ అయితే నిమ్మరసం పిండుకుంటున్నాను. నేను ఫస్ట్ అయితే చెక్క రసం అయితే పిండాను, తర్వాత మళ్ళీ ఇంకో చెక్క రసం అయితే పిండుకున్నాను. అలా మొత్తం కాయ రసం అయితే పిండానండి. దాంట్లో రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్టు నిమ్మరసం వేసుకున్నాక శుభ్రంగా దాన్ని ముక్కల్ని బాగా కలుపుతూ ఉండాలి. మనం అలా చూపిస్తున్నట్టు కలుపుతూ ఉంటే దానివల్ల ముక్కలకి అన్నిటికీ మసాలా అయితే పడుతుంది. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు పసుపు, కొంచెం ఫుడ్ కలర్ రెడ్ కలర్ అయితే వేసుకుంటే ముక్కలు చాలా రెడ్ కలర్లో కనిపిస్తాయి. ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూను మిరియాల పౌడర్, ఒక స్పూను మసాలా. నేను ఇప్పుడైతే కారం వేసుకుంటున్నానండి. మనకి కారం తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ ఒక రెండు స్పూన్లు అలా వేసాను కారం. ఇవన్నీ అయితే ముక్కలకి పట్టేలాగా అన్నీ కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక గంట ముందు, రెండు గంటల ముందు అయితే నానబెట్టుకోవాలి. ముక్కలు పట్టించేసి రెండు గంటలు నానబెట్టుకుందాం. తర్వాత ఫ్రిడ్జ్ ముక్కలు తీసుకుని మనం స్టవ్ మీద కళాయి పెట్టుకుని దాంట్లో కొంచెమే ఒక ఆయిల్ వేసుకుని ముక్కలన్నీ ఇలా పేర్చేసుకుందాం. పేర్చేసుకుని సిమ్లో అయితే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల ముక్కలు లోపల అయితే ఏగుతాయి. మనం ముక్కలు అటు ఇటు తిప్పుతూ మెల్లగా వేపుకోవాలి. ఎందుకంటే ఇవి లోపల కంటే వేగాలి కదండి, అందుకని ఎప్పుడు కూడా మనం హైలో పెట్టుకోకూడదు. మెల్లగా సిమ్లో పెట్టుకుని వేపుకు వేపుకోవాలి. ఇవి మినిమం ఒక అరగంట పైనే పడుతుంది, ముప్పావు గంటలా పడుతుంది. బాగా సిమ్లో పెట్టి ముక్కలు అయితే ఇలా వేపుకుంటున్నాను. మొత్తం ముక్కలన్నీ వేపేసుకున్నాను. వేపేసుకున్న తర్వాత మనకు ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఇది రసం పెట్టుకుని సాంబార్ పెట్టుకుని నంజుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి అన్నంలో. ఈ ముక్కల పైన ఉట్టుగా కూడా తినొచ్చు. ఈ ముక్కల పైన నిమ్మకాయ పిండుకుని ఆనియన్స్ అయితే పెట్టేసుకుని అలా ముక్కలతో పాటు అలా తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్.